ఆంధ్రప్రదేశ్లో జూన్ పన్నెండవ తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానుంది. నాలుగవసారి ముఖ్యమంత్రిగా కూటమి అభ్యర్థి తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు అమల్లో ఉన్న వివిధ రకాల సంక్షేమ పథకాల రూపు మారనుంది, వాటి పేర్లు కూడా మారనున్నాయి. ఇప్పటి వరకు మనకు వైఎస్ఆర్ చేయూత, ఆసరా పథకం, నేతన్న నేస్తం, ఈబీసీ నేస్తం ఇలా పలు రకాల పథకాలు ఉండగా తాజాగా వాటికి పేర్లు మారడమే కాకుండా పథకాల రూపు కూడా మారనుంది. జనసేన, తెలుగుదేశం, బీజేపీతో కూడిన కూటమి సూపర్ సిక్స్ పేరుతో ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది. అసలు ఈ సూపర్ సిక్స్ అంటే ఏమిటి? మనకు జూన్ పన్నెండున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ప్రస్తుతం ఉన్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పథకాల స్థానంలో రాబో కొత్త పథకాలు ఏమిటి అనేది పూర్తి సమాచారాన్ని నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. మనకు అమ్మఒడి కావచ్చు, మహిళలకు నెల నెల పదిహేను వందలు కావచ్చు, నిరుద్యోగులకు, రైతులకు అనేక పథకాలను ఈ కూటమి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఈ వివరాలని నేను పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఎప్పటికప్పుడు కొత్త ప్రభుత్వం ఇచ్చే ఈ సూపర్ సిక్స్ ఆరు గ్యారెంటీ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక విషయంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ సంక్షేమం, అభివృద్ధి, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అంటూ తెలుగుదేశం అధినేత సూపర్ సిక్స్ పేరుతో మనకు ఆరు గ్యారంటీ పథకాలను మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. ఇదే మేనిఫెస్టోని అటు బీజేపీ ఇటు జనసేన పార్టీ కూడా బలపరుస్తూ కూటమి మేనిఫెస్టోగా దీన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ముఖ్యంగా ఆరు పథకాలు ఉంటాయి. మొదటిది మహాశక్తి పథకం, రెండవది యువగళం, మూడవది అన్నదాత, నాలుగవది ఇంటింటికి నీరు, ఐదవది బీసీలకు రక్షణ చట్టం, ఆరవది పూర్ టు రిచ్. ఇలా ఆరు పథకాలు ఉంటాయి. పేరుకు ఆరు పథకాలు అయినప్పటికీ ఒక్కో పథకంలో రెండేసి మూడేసి పథకాలు ఉంటాయి. మొత్తంగా తొమ్మిది పథకాలు ఉంటాయి. ఈ తొమ్మిది పథకాలను నేను మీకు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలియజేస్తాను. ముందుగా మహాశక్తి పథకం. ఈ మహాశక్తి పథకంలో మొత్తంగా మూడు పథకాలు ఉంటాయి. ఒకటి తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం. ఇందులో మొదటిగా ఆడబిడ్డ నిధి. ఎవరైతే రేషన్ కార్డు కలిగి కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండి అరవై సంవత్సరాలు పూర్తి కాని మహిళలు ఉంటారో అలాంటి వారికి నెలకు పదిహేను వందల రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ ద్వారా హామీ ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఇద్దరు మహిళలుంటే మూడు వేలు ఇస్తామని, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు ఇస్తామని, నలుగురుంటే ఆరు వేల రూపాయలు ఇస్తామని, దీనికి ఎలాంటి ఆంక్షలు లేవని చెప్పి ఆయన ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. మనకు రానున్న రోజుల్లో ఈ మహాశక్తి పథకం ద్వారా ఆడబిడ్డ నిధి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అరవై సంవత్సరాల లోపున్న మహిళలకు నెల నెల పదిహేను వందల రూపాయలు తెలుగుదేశం గవర్నమెంట్ ఇవ్వనుందండి. దీనికి మీకు కారు ఉందా, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందా వంటివి చూడబోమని, ఆంక్షలు లేవు అంటూ మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇస్తూ ఉన్నారు. ఈ మహాశక్తి పథకంలో రెండవ పథకం తల్లికి వందనం. ఎవరైతే బడికి వెళ్లి చదువుకుంటున్న పిల్లలు ఉంటారు కదా, అలాంటి వారికి ప్రస్తుతం మనకు అమ్మఒడి పథకం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తుంది. ఇదే పథకాన్ని తల్లికి వందనం పేరుతో తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంట్లో ఒకరుంటే పదిహేను వేలు ఇస్తుంది, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తుంది, ముగ్గురుంటే నలభై వేలు ఇస్తుంది. ఒకవేళ నలుగురు చదువుకునే పిల్లలుంటే అరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మనకు తెలుగుదేశం గవర్నమెంట్ ఈ సూపర్ సిక్స్ ద్వారా హామీ ఇవ్వడం జరిగింది. మనకు జూన్ లో గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు ఓపెన్ కాబోతున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా జూన్ పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేసి కొత్త ప్రభుత్వం ఏర్పడనున్న నేపథ్యంలో మనకు రానున్న ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సెషన్ కి కుటుంబంలో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ఇవ్వనుంది. ఈ మహాశక్తి పథకంలో మూడో పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటును కల్పిస్తామని కూటమి తన మేనిఫెస్టోలో చేర్చడం అనేది జరిగింది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో సీఎం గా చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయడం, మరో వారం రోజుల్లోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించనుండడం జరగబోతోంది. పల్లె వెలుగు బస్సుల్లోనూ అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అయితే కల్పించబోతున్నారు. ఈ బస్సుల్లో మహిళలు ఆధార్ కార్డ్, ఓటర్ కార్డును చూపించడం ద్వారా వారు జీరో టికెట్ ను తీసుకోవద్ది ప్రయాణం చేయవచ్చు. ఈ కూటమి సూపర్ సిక్స్ లో మనకు రెండవ పథకంగా యువగళం అనే పథకాన్ని చేర్చడం జరిగింది. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో విధ్వంసం జరిగిందని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, ఏపీపీఎస్సీ ద్వారా ఉద్యోగాల భర్తీ చేస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చి ప్రజలను మోసగించిందని, కూటమి గనక అధికారంలోకి వచ్చిందంటే ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలను కల్పిస్తామని, అలాగే ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగులకు నెల నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామంటూ మనకు టీడీపీ కూటమి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో రెండవ పథకంగా యువగళం అనే పథకాన్ని చేర్చనుంది. మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరూ కూడా యువగళం పథకానికి అప్లై చేసుకోవడం ద్వారా నెల నెల మూడు వేల రూపాయల నిరుద్యోగిని పొందవచ్చు. మీకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ మూడు వేల రూపాయలు వస్తూ ఉంటుంది. కూటమి సూపర్ సిక్స్ లో మనకు మూడో పథకం అన్నదాత పథకం. ఈ అన్నదాత పథకం రైతులకు సంబంధించిన పథకం. రైతులకు వ్యవసాయ ఖర్చుల కోసం గాను సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఇక మీదట మనకు రాష్ట్రంలోని రైతులందరికీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయల పంట పెట్టుబడి సాయాన్ని కొత్త ప్రభుత్వం అందించబోతోంది. ఈ పథకానికి రైతులు అనేవారు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మనకు వాలంటీర్ల ద్వారా కావచ్చు, గ్రామ సచివాలయాల ద్వారా రైతులు ఈ అన్నదాన పథకానికి అప్లై చేసుకోవడం ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. ఈ సూపర్ సిక్స్ లో నాలుగో పథకం ఇంటింటికి మంచినీరు. గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ప్రతి ఇంటికి నీటి సౌకర్యం కల్పిస్తామని, అది కూడా మంచినీరు కుళాయి ద్వారా ఇచ్చి వారికి మంచినీటిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి మనకు తెలుగుదేశం కూటమి హామీ ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి మనకు త్వరలోనే ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చి, ఒకవేళ కుళాయి కనెక్షన్ ఉన్నా కూడా మనకు ప్రతి గ్రామాల్లోనూ అలాగే పట్టణాల్లోనూ మంచినీటిని నేరుగా ఇంటికే కుళాయి ద్వారా వచ్చే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకొని ఉంది. ఈ సూపర్ సిక్స్ లో ఐదో పథకం బీసీలకు రక్షణ చట్టం. గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో బీసీల పైన అధికంగా దాడులు జరిగాయని కూటమి ఆరోపణలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో బీసీలకు రక్షణ కోసం ప్రత్యేక చట్టాలను తీసుకొస్తామని చెప్పి కూటమి హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మనకు కొత్త ప్రభుత్వం బీసీలకు రక్షణ కోసం అసెంబ్లీలో ప్రత్యేక చట్టాలను ఏర్పాటు చేయబోతా ఉంది. ఇది కూడా బీసీలకు సంబంధించింది. ఈ సూపర్ సిక్స్ లో ఆరో పథకం పూర్ టు రిచ్. ఎవరైతే పేదవారుగా ఉన్నారో అలాంటి వారికి ఉపాధిని కల్పించడం ద్వారా, రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పించడం ద్వారా పేదవారిగా ఉన్న వారిని ధనవంతులుగా మార్చేందుకు అనేక రకాల పాలసీలను తీసుకొస్తామని చెప్పి కూటమి మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఎటువంటి పాలసీలను తీసుకువచ్చి పేదవారిగా ఉన్న వారిని ధనవంతులుగా మారుస్తుందో మనం ముందు ముందు వేచి చూడాల్సిందే. చూశారు కదా, కూటమి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ఆరు గ్యారెంటీ పథకాలు మనకు రాష్ట్రంలో అమలు కాబోతున్నాయి. ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు పూర్తిగా తొలగిపోయి కొత్త పథకాలను మనకు తెలుగుదేశం గవర్నమెంట్లో అమలు చేయబోతోంది. జూన్ పన్నెండవ తేదీ నుంచే ఈ పథకాలు రాష్ట్రంలో మనకు అమలు కాబోతున్నాయి. ఆయా వర్గాల ప్రజలు, మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అలాగే వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, ఆయా పథకాల ద్వారా మీరు అప్లికేషన్ పెట్టుకోవడం ద్వారా ఈ పథకాలకు అర్హులైతే, అంటే మనకు ఆంక్షలు లేవని చెప్తున్నారు. కారున్నా, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా గత ప్రభుత్వంలో ఏ పథకాలు లేకుండా కొత్త పెద్ద ఎత్తున రేషన్ కార్డులు, పెన్షన్లు తొలగించడం జరిగింది. ఇది గుర్తించిన తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఆంక్షలు లేవు, అన్ని పథకాలను అందరికీ అమలు చేస్తామంటూ ఆయన ప్రజాగళం సభల్లో కావచ్చు, ఎలక్షన్ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్న వివిధ బహిరంగ సభల్లో కావచ్చు, ఆయన ఈ విషయాలను వెల్లడించడం జరిగింది. కనుక మనకు జూన్ పన్నెండవ తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పడనున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఈ ఆరు గ్యారెంటీ పథకాలు ఎక్కువగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పథకాలకు సంబంధించి తాజా తాజా సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ సమాచారం మీకు కావాలి అనుకుంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి.